కర్నూలు జిల్లా కల్లూరు మండలంలో శ్రీ Bheemeswara Swamy ఆలయం వెలిసింది. ఈ ఆలయం పురాతనమైనదిగా జీవనది అయినటువంటి హాంద్రివతి నది గట్టున ఊరి వాకిలికి వెలుపల వెలిసిందని చెబుతున్నారు. అయితే కాలక్రమేణా హైంద్రావతి నది హైంద్రి నదిగా నామకరణం చెందింది అంటారు. ప్రస్తుతం ఊరు విస్తరించడంతో ఈ ఆలయం ఊరి మధ్యన అయిపోయిందంటున్నారు. కల్లూరు ప్రాంతానికి సంబంధించిన శైవ క్షేత్రాలలో Bheemeswara Swamy దేవాలయం ఒకటి. Bheemeswara ఆలయాల పరంపర పరిశీలిస్తే ద్రాక్షారామ Bheemeswara ఆలయం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఇది శివపంచరామాలలో ఒకటి మరియు 18 శక్తిపీఠాలలో ఒకటిగా విరాజిల్లుతుంది. ఈ దేవాలయాన్ని తూర్పు చాళుక్యరాజు చాళుక్య భీముడు నిర్మించాడని చెప్తారు. అలాగే కుమార Bheemeswara ఆలయం సామర్లకోటలో ఉంది. ఇది కూడా పంచరామ క్షేత్రాలలో ఒకటి. ఈ క్రమంలోనే కర్నూలు జిల్లా కల్లూరు మండలంలోని శ్రీ Bheemeswara ఆలయ నిర్మాణం అయినట్లు తెలుస్తుంది. అయితే పురాతన ఆలయం శిథిలం కావడంతో కొత్తగా ఈ ఆలయ నిర్మాణం చేపట్టారు. శ్రీ Bheemeswara Swamy ఆలయం జనమేజయ పరంపర ప్రతిష్టం సర్పయాగ అనంతరమని చెబుతారు. పడమర ముఖ బ్రహ్మసూత్రం శివలింగ ఆలయంగా ఈ Bheemeswara Swamy ప్రసిద్ధి. స్వామివారి పూర్వ ఆలయంలో మహాసర్పం ఉండేదని, ప్రతి అమావాస్య పౌర్ణమి రోజులలో ఆలయంలోకి వచ్చి వెళ్లేదని చెప్తున్నారు. ఈ ఆలయానికి మరో విశిష్టత ఉంది. గర్భగుడిలోని స్వామివారి మీద Shivaratri పర్వదినాలలో సంధ్యా సమయాలలో సూర్యకిరణాలు తాకుతాయి. ఇది తిలకించి నమస్కరించుకోవడానికి అనేక మంది ప్రజలు ఆలయానికి పోటెత్తుతారు. ఇక్కడ స్వామివారు శ్రీ మాణిక్యాంబ సహిత వెలిసిన శ్రీ Bheemeswara Swamy ఆలయం ఇది. ప్రతి ఏటా Shivaratri సందర్భంగా స్వామివారు అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. శ్రావణ మాసం, కార్తీక మాసంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, దీపోత్సవం నిర్వహిస్తారు. స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శీఘ్ర కళ్యాణం, సర్పదోషాల నివారణ అవుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఉగాది, Shivaratri తదితర పర్వదినాలలో కుటుంబ సమేతంగా ప్రజలు ఆలయంలో పూజలు నిర్వహిస్తారు. పెళ్లిళ్లు కానివారు ఇక్కడ సర్పదోష నివారణ పూజ చేయిస్తే స్త్రీగా వివాహం కలుగుతుందని నమ్ముతారు.
స్వామివారు శ్రీ Bheemeswara Swamy మరియు మాణిక్యాంబాదేవి అమ్మవారు. స్వామివారు యాక్చువల్గా పశ్చిమముఖం అన్నమాట. స్వామివారు మామూలుగా పురాణ ప్రకారంగా కానీ శాస్త్ర ప్రకారంగా గుడి నిర్మాణ ప్రకారంగా కూడా పూర్వం వేరే ఆలయం ఉండేది ఇక్కడ. అది శిథిలావస్థకు రావడం వల్ల ఈ యొక్క ఆలయం ప్రజెంట్ ఇప్పుడున్న ఈ యొక్క ఆలయం 1999 డిసెంబర్లో కట్టారు. అంటే ఇది కట్టి కూడా 25 ఏళ్ళైంది. స్వామివారు మాత్రం దాదాపు 500 ఏళ్ళు పైన ఉన్న స్వామివారి అని చెప్తారు. స్వామివారు జనమేజయ మహారాజ్ వాళ్ళ పరివారం తరపున పశ్చిమ 108 పశ్చిమలింగాలు ప్రతిష్ఠించారనేది ఒక చరిత్ర ఉంది. అందులో భాగంగా స్వామివారు ఇక్కడ కూడా అంటే 108 కూడా నదీ తీర ప్రాంతంలో ప్రతిష్ఠింపజేసిన విగ్రహాలు మాత్రమే. ఇక్కడ మనకి నది ఏముంది అని అంటే హైంద్రావతి నది. అది కాలక్రమేణా అంద్రి నదిగా వచ్చిందనమాట. అది కూడా జీవనదే. మీకు తెలియదే ఉంది. ప్రాజెక్టుల ప్రకారంగా నీరు తగ్గుతూ దాని యొక్క విస్తారం కూడా తగ్గుతూ వచ్చింది. కాలక్రమేణా ఊరు బయట ఉన్న శివాలయం ఇది. వాస్తవంగా ఊరు బయట ఉన్న శివాలయం కాస్త ఊర్లోకి వచ్చేసినట్టుగా ఉందన్నమాట. మీరు గమనించినట్టయితే మన ఊరు వాకిలి బయట ఉన్న దేవాలయం ఇది. గ్రామం బయట, గ్రామం ఎప్పుడు ఊరు వాకిలి లోపలే ఉంటుంది కదా. ఇప్పుడు ఇది ఊరు వాకిలి బయట, అంటే మన గ్రామ ఊరు వాకిలి బయట ఉంది కాబట్టి ఇది గ్రామం బయట శివాలయం అన్నమాట. పురాతన శివాలయం. పూర్వం ఇక్కడ సర్పం కూడా ఉండేది. పూర్వాలయం చెప్పాను కదా, పూర్వ ఆలయంలో మహాసర్పం ఉన్నట్టుగా ఇక్కడ చేసే భజన బృందం వారు, భజన బృందం ప్రతి సోమవారం జరుగుతుంది. కొన్ని 40-50 ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు కంటిన్యూగా భజనాన్ని ప్రతి సోమవారం చేస్తారన్నమాట. వాళ్ళు చూసినట్టుగా, మా పూర్వీకులు చూసినట్టుగా, ఈ చుట్టుపక్కల ఉన్న కొంతమంది కూడా ఆ మహాసర్పాన్ని చూసినట్టుగా చెప్తారనమాట. పూర్వం మా నాన్న వాళ్ళు కూడా సాయంకాలం వేళ దీపారాధన చేయాలంటే కూడా భయపడిన కాలాలు, సందర్భాలు ఉన్నాయని కూడా చెప్పారు. ఈ కాలక్రమేణా ఈ గుడి మారిపోవడం వల్ల ఆ సర్పం కూడా కనుమరుగైపోయింది. స్వామివారి విశేషం ఏమంటే స్వామివారు సర్ప దోషాలకు గాను వివాహాలకు గాను ప్రత్యేకం అన్నమాట. ఇక్కడికి స్వామివారు వివాహం కావాలనుకున్న వారు, కొన్ని చిన్న సర్పదోషాలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి స్వామివారికి విశేషంగా అభిషేకాలు చేసుకుంటారు. ముఖ్యంగా ఇంకో విషయం ఏమిటంటే Shivaratri ముందర ఒక వారం ముందర, Shivaratri తర్వాత ఒక వారం స్వామివారి మీద సూర్య కిరణాలు పడతాయన్నమాట. అది సాయంకాలం వేళ సూర్య అస్తమం. మనది పశ్చిమముఖ శివాలయం కాబట్టి సూర్యుడు అస్తమించేటప్పుడే కిరణాలు పడతాయి. ఇది ఇక్కడ స్వామివారి యొక్క విశేషం. అమ్మవారు వచ్చేసి మనకు మాణిక్యాంబాదేవి, స్వామివారు వచ్చేసి Bheemeswara Swamy. ద్రాక్షారామంలో వీళ్ళిద్దరూ ప్రతీది అనమాట. అమ్మవారు శక్తిపీఠం మాణిక్యాంబాదేవి ద్రాక్షారామంలో, తర్వాత Bheemeswara Swamy పంచరామలింగాలలో ఒక స్వామి, పంచ ద్రాక్షారామలింగేశ్వరుడు. సో వాళ్ళ పేర్లు ఇక్కడ మరి మన కల్లూరులో పాత శివాలయంలో స్వామివారు Bheemeswara Swamy సహిత మాణిక్యాంబాదేవి అమ్మవారు విశిష్టంగా పూజలు అందుకుంటున్నారు. ప్రతి కార్తీక మాసము, ప్రతి Shivaratri స్వామివారికి కళ్యాణోత్సవం ఉంటుంది. కార్తీక మాసంలో భక్తులతో దీపోత్సవాలు ఉంటాయి. మహాశివరాత్రికి స్వామివారికి కళ్యాణోత్సవం ఉంటుంది. విశిష్టంగా శివస్వాములు ఇక్కడ చాలా బాగా భజన బృందాలు కానీ వాళ్ళు క్రియ బాగా భక్తి భావాలతో పూజలన్నీ కూడా చేస్తారనమాట. ఈ యొక్క దేవాలయం కల్లూరు, పాత కల్లూరులో శ్రీ Bheemeswara Swamy దేవాలయం చాలా పరమపవిత్రమైన దేవాలయం. మీ యొక్క కోరికలు కూడా నెరవేరుతాయని వివిధ భక్తులు చెప్పిన విధంగా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను చెప్పడం అనే కాదు, భక్తుల నమ్మకం చాలా వరకు కూడా జరిగాయి. నా పేరు వీరేష్ శర్మ, నేను ఇక్కడ ప్రధాన అర్చకుని.
ఈ Bheemeswara Swamy టెంపుల్ ఆలయము చాలా పవిత్రమైనది, చాలా పూర్వీకుల నుంచి ఉంది. ఇది 50 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, 50 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఇక్కడ Shivaratri కి కార్తీక మాసాలు శివమాల ధరిస్తారు చాలామంది, చాలా వందల మందిల సంఖ్యలో వస్తుంటారు. చాలా భక్తికర దేవాలయం ఇది. పురాతకాలం నుంచి మా తాత ముత్తాతల నుంచి ఉంది దేవాలయం ఇది. అనుకున్న కోరికలు జరుగుతున్నాయి, చాలామంది వస్తుంటారు. పవిత్రమైన శివ పార్వతుల దేవాలయం ఇది. దీనికి వచ్చిన భక్తులంతా చాలామంది ఇది చేస్తున్నారు. నా పేరు ఇబ్రహీము, కల్లూరు మండలం.
మేము మా ఇదే ఇండ్లే పక్కనే, మా గుడి పక్కనే. కానీ పెద్ద పాము కూడా బాగుంది. మేము చిన్నప్పుడు చూసినాం మేము. కానీ దేవాలయంలో బాగా పూజలు భక్తులు అన్నీ బాగానే జరుగుతున్నాయి. కానీ పూజారి గిజారి అందరు బాగా చేస్తున్నారు, భక్తులు కూడా బాగా వస్తున్నారు. ఇండ్లు మా పక్కనే, అంతా బాగానే జరుగుతుంది సార్. Shivaratri బాగా జరుగుతుంది, కార్తీక మాసం బాగా జరుగుతుంది, అంతా బాగా జరుగుతున్నాయి. భోజనాలు గిజనాలు బాగా పెట్టిస్తున్నారు, బాగా జరుగుతుంది. భక్తులు కూడా బాగా వస్తున్నారు. కానీ భక్తులు బాగా అవుతుంది కూడా పని, ఏదైనా అనుకుంటే కూడా అవుతుంది.